అండ్ తాంత్రిక మార్గంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ ఎంటైర్ ఏరియాలో ఒక టైప్ ఆఫ్ వైబ్రేషన్స్ వస్తాయి, ఒక టైప్ ఆఫ్ శక్తి జనరేట్ అవుతుంది.
అదే అదే
అండ్ ఎలా జనరేట్ అవుతుంది మీరు నమ్మరు. ఇలాంటివన్నీ ప్రూవ్ చేయడానికి ఇప్పుడు మేమంతా, నేను యాజ్ ఎ సైంటిఫిక్ స్పిరిచువలిస్ట్, మేము వాటన్నిటిని మెజర్ చేస్తాం. మెజర్ చేసినప్పుడు సౌండ్ తగ్గ ఫ్రీక్వెన్సీస్ ఎప్పుడైతే లో లెవెల్లో హ్యాండ్ గెస్చర్స్తో ఫ్రీక్వెన్సీస్ క్రియేట్ చేస్తామో that will resonate. For example, మనకి నీళ్ళలోకి రాయి వేస్తే ఒకలా వస్తుంది, జస్ట్ ఒక చోట చిన్న ఇలా టచ్ చేసిన ఆ రిపుల్స్ వెళ్తాయి.
అవును.
అలాగా అలాంటి రిపుల్స్ మాత్రమే మనసుని కదిలిస్తాయి. మీకు బయట మాట్లాడుకున్నవి కాకుండా అల్ట్రాసానిక్ సౌండ్స్ ఉంటాయి కొన్ని, అవి మైండ్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది, అది ట్రీట్మెంట్లకు వాడతారు.
అవును.
అలాగే తాంత్రిక గెస్చర్స్లో వచ్చే వైబ్రేషన్స్ ఎంతోమంది మానసిక స్థితిని బాగు చేస్తాయి. చాలామంది అక్కడికి వెళ్ళాక అట్లా ఒక అట్రాక్షన్లోకి వెళ్ళిపోతారు because of తాంత్రిక వైబ్రేషన్స్. అండ్ ఆ వైబ్రేషన్స్ ఉన్నాయంటే మనకి ఒక పిజ్జానో బర్గరో ఒక ఓవెన్లో పెడితే ఎలా అయితే ఇన్ఫ్రారెడ్ రేస్తో అవి హీట్ అవుతున్నాయో అలాగ ఒక తెలియని సటిల్ మన మైండ్ లెవెల్లో గేమ్ ప్లే చేస్తుంది.
అవును.
వీటికి మేము we are actually ఇది ఎందుకు జరుగుతుంది ఇలాగా, ఇంతమంది భక్తి ప్రపత్తులతో ఉంటే ఎలా దాన్ని బెటర్ అవుతుంది అనేది మేము we are studying it.
Okay.